సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం కృష్ణా ఎక్స్ప్రెస్కి నిడుబ్రోలు నుంచి Tenali వెళుతున్నాము. Tenali వెళ్ళి పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండున క్విట్ ఇండియా ఉద్యమంలో ప్రాణాలు విడిచినటువంటి భారత స్వాతంత్ర ఉద్యమ నాయకులు వారి యొక్క స్మృతివనాన్ని చూసుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. బ్రిటిష్ వారి చేతిలో ప్రాణాలు విడిచినటువంటి ఈ మన ఉద్యమ నాయకులు వారిని స్మరించుకోవడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే రేపు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా మనం ఈ యొక్క వీడియోని చేసుకుంటున్నాము. క్విట్ ఇండియా ఉద్యమంలో బ్రిటిష్ వారి చేతిలో ప్రాణాలు వదిలినటువంటి Tenali నాయకులు వారి యొక్క పేర్లు వచ్చేసి శ్రీ మాజేటి సుబ్బారావు గారు, శ్రీగిరి లింగం గారు, భాస్కరుని లక్ష్మీనారాయణ గారు, తమ్మినేని సుబ్బారెడ్డి గారు, గాలి రామకోటయ్య గారు, ప్రయాగ రాఘవయ్య గారు, జాస్తి అప్పయ్య గారు. ఈ విధంగా ఏడుగురు వారు అమరవీరులు అయినారు. పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో అప్పటి బ్రిటిష్ అధికారులు విధించినటువంటి ఆ యొక్క పోలీసులు కాల్పుల్లో వారు అమరు అమరులు అయినారు. వారిని స్తూపాలు వారి యొక్క స్తూపాలని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క స్తూపాలకి పెట్టినటువంటి పేరు Ranaranga chouk. దేశవ్యాప్తంగా మొత్తం కూడా రెండు వందల తొంభై ఏడు మంది బలి అయ్యారు ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం తరపున. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా తగలబెట్టబడింది. Tenali రైల్వే స్టేషన్ కూడా ఆ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం దేశం మొత్తం మీద ప్రాచుర్యం పొందింది ఈ యొక్క Tenali ఘటన. క్విట్ ఇండియా ఉద్యమంలో భారతదేశంలో ఈ యొక్క Tenali ఘటన బాగా ప్రాచుర్యం పొందింది. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన గాంధీ గాంధీ గారు మనకి క్విట్ ఇండియా ఉద్యమాన్ని పిలుపునివ్వడం జరిగింది. క్విట్ ఇండియా అంటే వదిలి వెళ్ళిపోవడం, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్పాలి కాబట్టి క్విట్ ఇండియా అనేటటువంటి పేరుతో వారు ఈ విధంగా మనకి క్విట్ ఇండియా ఉద్యమాన్ని గాంధీ గారు అనౌన్స్మెంట్ ఇచ్చున్నారు. అది అనౌన్స్మెంట్ వచ్చినటువంటి నాలుగు రోజులకి, అంటే ఆగస్టు ఎనిమిదిన అనౌన్స్మెంట్ ఇవ్వగా ఆగస్టు పన్నెండున ఇక్కడ మనకి Tenali లో ఈ విధంగా మనకి అమరవీరులు అమర అమ అమరవీరులు ఇక్కడ మనకి స్తూపాలుగా దర్శనమివ్వడం అనేది జరిగినది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో యొక్క స్తూపాలు ఏర్పాటు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం కూడా రెండు వందల తొంభై ఏడు మంది బలయ్యారు. ఒక్క ఆంధ్రాలోనే, ఒక ఆంధ్రప్రదేశ్లో ముప్పై తొమ్మిది మంది బలి అయినారు ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం ఫలితంగా. వీరు ఎక్కడైతే కాల్పులు జరిపారో అక్కడే ఆ ప్రదేశంలోనే వీరి ఇక్కడ స్తూపాలని ఏర్పాటు చేస్తున్నారు. మన యొక్క నాయకులను అక్కడ ఈ యొక్క ఈ కూడలి వద్ద ఎక్కడైతే కాల్పులు జరిగి వారు ప్రాణాలు అర్పించారో అదే ప్రదేశంలో వారికి స్తూపాలను ఏర్పాటు చేయడం అనేది జరిగినది.
నెక్స్ట్ మనం ఇంకొక వీడియో తీసుకొని వాటి గురించి ఇట్లాగే చెప్పుకుందాం. ఓకే, అంతవరకు సెలవు. నమస్తే, thank you.